నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti mallikarjuna sharma గారు ఉన్నారు. సో ఆగస్ట్ మాసం, విశేషంగా శ్రావణ మాసం, ముందుగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఆగస్ట్ మాసం, శ్రావణ మాసం మేషరాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆగస్టు మాసంలో, ఆగస్టు నెలలో మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో ఒకసారి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రహస్థితి, రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో ఉన్నాయో ముందుగా తెలుసుకోవాలి. ఆగస్టు నెలలో శుక్రగురువులు మిథున రాశిలోను, అలానే ఆగస్టు నెలలో ద్వితీయార్థంలో శుక్రుడు కర్కాటక రాశిలోకి వెళ్ళటం ఇరవై ఒకటో తారీఖున, రవి బుధులు కర్కాటక రాశిలో సంచారం చేయటం, ద్వితీయార్థంలో రవి సింహరాశిలోకి వెళ్ళిపోవటం, అలానే కుజుడు కన్యారాశిలో సంచారం చేయటం, రాహు కుంభరాశిలోను, కేతు సింహరాశిలో సంచారం చేయటం, శని వక్రస్థితిలో మీనరాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి ఆగస్టు నెలలో. మరి మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది నిజంగా? ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టంలో గోచారం అనేది ఏమిటి అని అంటే జన్మజాతకం అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ తర్వాతనే గోచారం. ఏమిటి ఆ గోచారం తీసుకోవాల్సిన కారణం ఏమిటి అని అంటే, మనిషి ఎంత కష్టపడినా కూడా ఆవగించంత అదృష్టం అనేది ఉండాలంటారు. ఈ ఆవగింజే ట్రాన్సిట్ సిస్టమ్. అంటే గ్రహాలు ఆ నెలలో మారుతూ ఉండంగా ఆ గ్రహాల యొక్క అనుకూలత అనేది మనకి క్షణం క్షణంలో మనం పనిచేసామంటే, క్షణంలో ఒక మనిషి కనపడ్డాడంటే ఆ ప్రయోజనాలు అనేది తొందరగా ఆ ఇరవై రోజుల్లోనో పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో మన అదృష్టాన్ని వరించే అవకాశాలు కూడా ఉంటాయి. క్షణం చాలు అదృష్టాన్ని వరించాలంటే. అయితే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా శని వక్రగతిలో ఉండటం వల్ల అధిక లాభాలు కలుగుతాయి. శని మనకి వక్రగతిలో జూలై పన్నెండు నుంచి వక్రగతి ప్రారంభమైంది, నూట ముప్పై ఏడు రోజుల పాటు ఉంటుంది. ఆగస్టు నెలలో కూడా వక్రగతి అనేది ఉంది. ఆ శని ఎప్పుడైతే వక్రగతిలో ఉండటం వల్ల ఆరోగ్యం అనేది కొంత మెరుగుపడుతుంది. అంటే ఆయుష్కారకుడైన ఆ శని అనుకూలంగా ఉన్నాడు. ఆరోగ్యం నుంచి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవాళ్ళు కానీ, అలానే యాక్సిడెంట్ జరిగిన జరగబోయే వ్యక్తులు కానీ, ఇలాంటి వాళ్ళందరికీ కొంత ఉపశమనం అని చెప్పచ్చు. అంటే యాక్సిడెంట్ జరగకుండా ఉంటుంది అని అర్థం. అంటే ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉండే వాతావరణం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళైనా, మామూలు వాళ్ళ వ్యాధులు ఉన్న వాళ్ళైనా ఎవరైనా సరే ఆరోగ్యం అనేది గతం కంటే కూడా ఇప్పుడు మెరుగుపడుతుంది. పనులన్నీ కూడా కొంత వేగవంతం అవుతాయి, చకచకా జరిగిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలానే మేషరాశి వాళ్ళకి రాహు యొక్క బలం వల్ల కూడా జీవితంలో విదేశాలకు వెళ్ళే అవకాశాలు, అలానే విదేశాలతో పాటు ముఖ్యంగా ఏం జరుగుతుందనంటే మనకి విదేశాలు వెళ్ళటమే కాదు, ఇక్కడ కంపెనీ త్రూ కూడా అక్కడ జాబ్ సోర్స్ అనేది బాగా ఎక్కువ ఉండటం, అక్కడ కొన్ని పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉండటం, ఆ పెట్టుబడులతో పాటు ప్రతి పనిలో కూడా కొంత ముందంజ వేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదొకటి చాలా ఇంపార్టెంట్. అంటే ఏదో రకమైన వ్యాపారాలు, ఒక జాబ్ పర్పస్సే కాదు, జాబ్ అనే కాదు కదా, వ్యాపారాల్లో కూడా ముందుకు వెళ్ళే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే రాహు వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం అనేది ఎక్కువ పెరుగుతుంది అని అర్థం మేషరాశి వాళ్ళకి. అలానే ఆరవ స్థానంలో కుజుడున్నాడు. అంటే భూములు, ఇళ్ళు కొనుగోలు చేయటాలు. షష్టమంలో కుజుడు చాలా మంచివాడు. అంటే కుజుడు మూడు ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే మంచివాడు, శాస్త్రం అది. అంటే ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం అది. ఆరవ స్థానంలో కుజుడు మంచివాడు, లాభస్థానం రాహు మంచివాడు. శని వక్రగతిలో పొందటం వల్ల మేషరాశి వాళ్ళకి మంచిది, అంటే చెడు ఫలితాలు ఇవ్వకుండా ఉంటుంది. అంటే శని, రాహు, కుజుడు మూడు కూడా బాగున్నాయి. అంటే కుజుడు వల్ల భూములు, ఇండ్లు, కోర్టు సమస్యలు పరిష్కారం కావటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యతగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సో ఈ మూడు గ్రహాలు బాగున్నట్టు అర్థం. మరి మిగతా గ్రహాలు ఎలా ఉన్నాయి అనేది కూడా మనం చూడాలి కదా. అయితే జాతకపరంగా బుధుడు చతుర్థ స్థానంలో ఉన్నాడు. బుధుడు బుధుడు కూడా చతుర్థ స్థానంలో ఉంటే మంచి ఫలితాలను ఇస్తాడు. అంటే వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది, బుద్ధిబలం బాగా పెరుగుతుంది. అలానే పార్ట్నర్షిప్ సంబంధించిన ఏదైతే బిజినెస్ సంబంధించిన ఉంటాయో అలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. అంటే నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. కానీ స్మాల్గా పెట్టుబడి అనేది పెట్టాలి, ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదు. ఎందుకంటే వీళ్ళకి జాతకంలో మేషరాశి వాళ్ళకి గోచారరీత్యా శుక్రగురువులు బాగల నిజం చెప్పాలంటే, కానీ బుధుడు బాగున్నాడు నిజం చెప్పాలంటే. బుధుడు బాగుండటం వల్ల కొంత పెట్టుబడి పెట్టి ముందుకెళ్ళచ్చు. అలానే హెవీగా పెట్టుబడులు పెట్టి ముందుకు వెళ్ళకూడదు. అలానే ఇక్కడ రవి యొక్క బలం వల్ల కూడా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగపరంగా ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఉద్యోగం నూతన ఉద్యోగాలు చేరే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎంప్లాయ్మెంట్ విషయంలో మటుకు అనుకూలంగానే ఉంటుంది వీళ్ళకి. అయితే ప్రైవేట్ సెక్టార్లో ఉన్న వ్యక్తులకు కూడా ఆ ఉద్యోగంలో మిశ్రమైన ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. అంటే వచ్చిన ఉద్యోగాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏదో ఒక బ్రహ్మాండంగా ఉద్యోగం వస్తుందని అనుకోకుండా వచ్చిన ఉద్యోగాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకెళ్ళటం చాలా మంచిది మేషరాశి వాళ్ళు. దానితో పాటు మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే కేతు ఉంటాడు పంచమ స్థానంలో. సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే సంతానపరంగా రాస్యాధిపతి కుజుడు షష్టమంలో ఉన్నాడు, చాలా బలంగా ఉన్నాడు ఇక్కడ. అయితే కేతువు యొక్క బలం అనేది కొంత తక్కువగా ఉంది. ఆ కేతువు యొక్క బలం ఉండ తక్కువగా ఉండటం వల్ల కొద్దిగా స్థానచలనాలు జరగటాలు, అంటే ప్రమోషన్లు ఉండవు వీళ్ళకి, కానీ స్థానచలనం జరుగుతుంది. అంటే ఇంప్రూవ్మెంట్ ఇంక్రిమెంట్ అనేది ఉండదు, బట్ ట్రాన్స్ఫర్ అవుతారు. ఏదో హైదరాబాద్ నుంచి గుంటూరు, లేదా గుంటూరు నుంచి విజయవాడ, వైజాగ్, కర్నూలు సంథింగ్ ఏదో ఊరు వెళ్ళిపోతారు, ట్రాన్స్ఫర్ అవుతుంటారు. ట్రాన్స్ఫర్ జరుగుతుంటుంది కానీ బట్ మానసికంగా కొంత ఆందోళన ఉంటుంది. అంటే సైకలాజికల్ మెంటల్లీ డిజార్డర్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందువల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా మనం చెప్పుకోదలుచుకున్న విషయం అయితే దశమాధిపతి లాభాధిపతి వ్యయస్థానంలో ఉండటం కొంత ఉపయోగం. శని వక్రగతిలో ఉన్నాడు కాబట్టి. అలానే మేష మేషరాశిపతికి మేషరాశి వాళ్ళకి రాశ్యాధిపతి షష్టమంలో ఉండటం వల్ల ఉపయోగం, శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అలానే ఇక్కడ వీళ్ళకి వచ్చేటప్పటికల్లా ఆ అష్టమాధిపతి కూడా, అంటే ఇక్కడ రాశ్యాధిపతి అష్టమాధిపతి షష్టమంలో ఉండటం వల్ల శత్రువులు మిత్రులుగా మారిపోతారు. అందువల్ల ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా కొంత అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక గురువు మన శుక్రుల దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఈ మేషానికి మూడో స్థానంలో తృతీయ స్థానంలో గురువు శుక్రుడు ఉన్నారు. తృతీయ స్థానంలో గురువు శుక్రుడు ఉండటం వల్ల ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అంటే ఫైనాన్షియల్ పరంగా ఆర్థికంగా డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వృధా కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ వృధా ఖర్చులు అవుతుంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ కావాల్సిన ఖర్చులు ఉంటాయి. కానీ బట్ ఏదైనా సరే ఆర్థిక పరంగా ఆదాయం అనేది పొదుపు చేసుకుని ముందుకెళ్ళటం చాలా మంచిది. పొదుపు చేసుకోలేకపోతే కష్టం అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది వీళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా మేషరాశి వాళ్ళకి వ్యయాధిపతి, వ్యయాధిపతితో పాటు దశమాధిపతి గురువు అయ్యాడు. తృతీయ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా చిక్కులు లేకుండా చూసుకోవాలి. ఎవరికి పడితే వాళ్ళు డబ్బులు ట్రాన్సాక్షన్స్ చేయకూడదు, దానివల్ల కూడా ఇబ్బంది. విద్యార్థులు అధిక శ్రద్ధతో చదవడం చాలా మంచిది. అలానే శుక్రుడి విషయానికి వచ్చేటప్పటికల్లా ది మేషరాశి వాళ్ళకి ద్వితీయాధిపతి శుక్రుడయ్యాడు. ఆ ద్వితీయాధిపతితో పాటు సప్తమాధిపతి కూడా శుక్రుడయ్యి తృతీయ స్థానంలో ఉన్నాడు. ఉండటం వల్ల వివాహ సంబంధించిన విషయాలు ఆలస్యం జరుగుతాయి. అంటే తర్వాత రోజుల్లో ఫర్దర్గా జరుగుతాయని వివాహ సంబంధించిన విషయాలు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు జరుగుతాయి వివాహానికి సంబంధించిన అంటే శుక్రుడు మారతాడు ఇరవై ఒకటో తారీఖు ఆగస్టులో, అంటే చతుర్థ స్థానంలోకి వస్తాడు. చతుర్థ స్థానంలో మంచిది, అంటే మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అమ్మాయి కానీ అబ్బాయి కానీ వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళొచ్చు. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
గురుగారు, విశేషంగా ఎలాంటి పరిహారాలు పాటించడం వల్ల ఈ శ్రావణ మాసంలో మేషరాశి వాళ్ళకి బాగుంటుందంటారు?
దత్తాత్రేయ స్వామి యొక్క పారాయణం చేయటం ఒకటి, దత్త కవచం ఒకటి, అలానే గురుగ్రహం అంటే దేవగురు అయిన బృహస్పతి యొక్క అనుగ్రహం అనేది సాధించాలి, అదొకటి. దాని తర్వాత వాళ్ళు చేయాల్సింది కేతు యొక్క అనుకూలత. కేతువుకి అధిష్టాన దేవత అయిన గణపతి యొక్క ఆరాధన, గకార అష్టోత్తరంతో గణపతి యొక్క ఆరాధన చేయాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అనే మంత్రాన్ని, దాని తర్వాత వాళ్ళు చేయాల్సింది ఏంటంటే బృహస్పతి మంత్రాన్ని పాటించాలి. ఆచరిస్తే చాలా మంచి. గురువారం రోజున గురు హోరలో తప్పకుండా శనగలు దానం చేయటం, దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవటం వల్ల మంచి జరిగే అవకాశం. ఆర్థిక స్థితిగతులు బాగలేని వాళ్ళు లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయటం వల్ల మంచి జరిగే అవకాశాలు. దాంతోపాటు సూర్య నమస్కారాలు చేస్తే కూడా మంచి ఫలితాలు దొరుకుతాయి. విద్యార్థులు ముఖ్యంగా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పాలన చేయాలి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మేషరాశి వాళ్ళందరికీ కూడా ఆగస్టు మాసంలో అన్నీ కూడా శుభాలన్నీ కూడా జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.